Hi friends, welcome back Sri Lakshmi Sai collections అండి. ఈరోజు మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. మంచి జార్జెట్ షిఫాన్ సారీస్ అయితే ఈరోజు మీకు ఈ కలెక్షన్లో చూపిస్తున్నాను. లేట్ చేయకుండా వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మేము ఎక్కడ ఏం చెప్తున్నాం అనేది అర్థమవుతుంది. మళ్ళీ మీరు సారీ తీసుకున్న తర్వాత అదండి ఇదండి అని అనుకోండి. ఇక్కడ వచ్చేసి దీనికి చిన్న మిస్ప్రింట్ అయితే వచ్చిందండి. వాష్ చేసుకుంటే సరిపోతుంది. సారీ మాత్రం చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉంది. కింద చూసినట్టయితే మీకు చిన్న బార్డర్ అనేది ఇలా వచ్చింది. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయండి సారీస్ మాత్రం. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ మాత్రం అవైలబుల్గా ఉండదు. పళ్ళు మాత్రం అవైలబుల్గా ఉంటుంది. చూడండి, నేను ప్రతి సారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రేట్ కూడా చెప్తున్నానండి, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఫొటోస్ పెట్టండి అది ఇది అని గంటలు గంటలు సెలెక్షన్ చేసుకున్న తర్వాత చాలా మంది అయితే మనీ వేయట్లేదు, మళ్ళీ రెస్పాండ్ కూడా అవ్వట్లేదు. అలా మాత్రం దయచేసి చేయకండి. ఎవరైనా కావాలనుకున్న వారు మాత్రమే తీసుకోండి. ఇది చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్ కానీ ఎంత బాగుందో. మనకు సారీ మొత్తం ఇలా వచ్చిందండి. మీకు పై పైన చూపిస్తే అర్థమైతలేదు, కానీ లోపల మాత్రం ఎంత బాగుందో. పాల మీగడ కన్నా చాలా మెత్తగా ఉందండి, చాలా బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, పళ్ళు వచ్చేసి ఎంత బాగుందో చూడండి, చాలా అందంగా ఉంది. బ్లౌజ్ మాత్రం ఉండదండి, వితౌట్ బ్లౌజ్. సారీ మాత్రం five to five and half అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగు ఎంత పెద్ద ఉందో, చాలా పెద్ద ఉందండి. ఇది వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ కంటే ఎక్కువే ఉంటుందండి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. కలర్ కూడా మనకు బ్యూటిఫుల్ కలర్, చాలా సూపర్గా ఉంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ప్రతి సారీలో కూడా మీకు బ్లౌజ్ అయితే అవైలబుల్గా ఉండదు ఫ్రెండ్స్. మళ్ళీ మేము తీసుకున్న తర్వాత బ్లౌజ్ వచ్చింది అనుకున్నామండి అని అంటారు. మళ్ళీ నేను వీడియోలో ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మళ్ళీ మీరు దీనికి బ్లౌజ్ వచ్చిందా దానికి బ్లౌజ్ వచ్చిందా అని అడుగుతున్నారు. చూడండి, ప్రతి దానికైతే బ్లౌజ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ అయితే ఉంటే ఉంటుండొచ్చు, లేకపోతే లేదండి. గ్యారంటీగా చెప్పలేను, ఉంటుందని చెప్పలేను, ఉండదని కూడా చెప్పలేను. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, సారీ మాత్రం చాలా బాగుంది, చాలా మెత్తగా ఉన్నాయి. డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. డైలీ వేర్ కోసం చాలా అడుగుతున్నారండి సారీస్. చూడండి ఎంత బాగున్నాయి సారీస్ మాత్రం. మీరు ఏదైనా మ్యాచింగ్ బ్లౌజ్ ఒకటి అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ పీసెస్ బ్లౌజెస్ ఎలాగో చాలా ఉంటాయి కదా, ఏదైనా ఒక బ్లౌజ్ అనేది అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. దీని మీదకి లైట్ పింక్ అయినా బ్లాక్ బ్లౌజ్ అయినా ఏదైనా సరిపోతుంది. పళ్ళు అయితే అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఉండదు. నేను ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీరు క్లియర్గా వినండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్.
ఈ సారీ చూడండి, ఇది మీకు సారీస్కైనా లాంగ్ ఫ్రాక్స్కైనా డ్రెస్సెస్కైనా దేనికైనా యూస్ఫుల్ అవుతుంది. మీరు డ్రెస్సెస్ లాంగ్ ఫ్రాక్స్ అలా కుట్టించుకోవాలనుకుంటే దీనికి లైనింగ్ లేకున్నా పర్వాలేదండి, చాలా బాగుంది చూడండి. ఇంకా మా దగ్గర మీకు వర్క్ ఫ్రమ్ బిజినెస్ ఆపర్చునిటీ కూడా అవైలబుల్గా ఉందండి. ఎవరైనా టెన్త్, ఇంటర్, డిగ్రీ ఎంతైనా చదువుకున్న వారు కావచ్చు, మీరు ఏదైనా ఇంకా వేరే జాబ్ చేసుకుంటూ కూడా ఇందులో వర్క్ అనేది చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అయితే జెన్యున్ అండి. ఇందులో ఎలాంటి ఫీజు అనేది ఏమీ ఉండదు, పూర్తిగా ఫ్రీగా జాయిన్ చేసుకుంటాము. Daily two to three hours అయినా వర్క్ చేయాలండి. జాయిన్ అవ్వగానే డబ్బులు వస్తాయంటే రాదండి, అలాగైతే రావు. మీరు daily two to three hours అయినా వర్క్ చేస్తేనే డబ్బులు అనేది వస్తాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇది ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాము, సేమ్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. టైం పాస్కి మాత్రం కాంటాక్ట్ అవ్వకండి ఫ్రెండ్స్, మాకు కూడా చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇది చూడండి సారీ ఎంత బాగుందో. నేను ప్రతిదీ కూడా మీకు వీడియోలో ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు చూడండి. దయచేసి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. డైలీ వేర్ పర్పస్కు ఇంత తక్కువ కాస్ట్లో, ఇంత మెత్తని క్లాత్ ఇంత తక్కువ కాస్ట్లో మీకు వస్తున్నాయి కాబట్టి తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. పళ్ళు అయితే వస్తుంది, బ్లౌజ్ అయితే రాదండి, వితౌట్ బ్లౌజ్ అండి. పదే పదే చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ బ్లౌజ్ వస్తుందా, దీనికి వచ్చిందా దానికి వచ్చిందా అనే క్వశ్చన్స్ అన్ని ఏం అడగొద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను అనేది. ఇది చూడండి ఎంత బాగుందో. డైలీ వేర్ పర్పస్కు కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, లేదంటే లంగా జాకెట్ కోసం కానీ, చిన్నపిల్లలకు ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడానికి కానీ ఎలా అయినా చాలా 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 సూపర్గా ఉంటాయండి సారీస్ మాత్రం. ఇదైతే డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటుందండి. సారీస్ కూడా బాగానే ఉంటుంది, కాకపోతే లాంగ్ ఫ్రాక్స్ అంబ్రిల్లా మోడల్ అలా స్టిచ్చింగ్ చేసుకునే వరకు అయితే చాలా బాగుంటుందండి. డిజైన్ వేర్ అయితే చూడండి, బ్యూటిక్ వాళ్ళకైతే ఇవి చాలా ఉపయోగపడతాయండి. మంచి డిజైనర్ ఏదైనా డిజైన్ చేసుకొని మంచి సేల్ చేసుకోవచ్చు, మంచి లాభాలు అయితే ఉంటాయండి. మీకు సారీస్ పర్పస్గా కూడా యూజ్ అవుతాయండి, ఎందుకంటే ఇది ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఒక్కటి అనేది ఉండదు ఫ్రెండ్స్. మీరు ఏదైనా బ్లౌజ్ ఒకటి అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది అంతే అండి. డైలీ వేర్ పర్పస్కు చాలా బాగుంటాయి. చాలా మెత్తని సారీస్ అండి, ఇంత తక్కువ కాస్ట్లో మీకు ఎక్కడ దొరకవు. సారీస్ అన్నీ కూడా చాలా మెత్తగా ఉన్నాయండి, చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. ఓపెన్ చేస్తేనే మీకు అర్థమవుతుందని ప్రతిసారి ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో, చాలా మెత్తగా ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ అండి. ఇది కూడా డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటుందండి. టాప్స్ అలా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
మీలో ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మా వీడియో లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మా వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు తొందరగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు పళ్ళు వచ్చిందండి. సారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. కావాలనుకున్న వారు మాత్రం లేట్ చేయకుండా తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, ఎంత మెత్తగా ఉందో సారీ మాత్రం చాలా సూపర్గా ఉందండి. మీరు ఇవి ఎక్కడైనా ఆన్లైన్లో మీరు ఏ ఎక్కడ ఆర్డర్ చేసుకున్నా మీకు త్రీ హండ్రెడ్ కంటే తక్కువ అయితే రావండి. చూడండి, మేము క్లియరెన్స్ సేల్లో చాలా తక్కువ కాస్ట్కి ఇచ్చేస్తున్నామండి. తెచ్చిన దానికంటే చాలా తక్కువ కాస్ట్కు సేల్ చేస్తున్నాము. స్టాక్ ఎక్కువగా ఉంది కాబట్టి చాలా తక్కువ కాస్ట్కు సేల్ చేస్తున్నాము. లేట్ చేయకుండా తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. మెటీరియల్ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి, సూపర్గా ఉంది క్లాత్ మాత్రం. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎల్లో అండ్ మంచి మస్టర్డ్ మస్టర్డ్ ఎల్లో అండి ఇది సారీ వచ్చేసి. ఇది పళ్ళు పాట్ అండి. సారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. కింద చూసినట్టయితే మీకు చిన్న బార్డర్ అయితే వస్తుంది. సారీలో మొత్తం కూడా మంచి లైన్స్ అయితే వచ్చాయి, మంచి ఫ్లవర్స్ కూడా వచ్చాయి. చూడండి, సారీస్ మొత్తం ఓపెన్ చేస్తేనే మీకు సరిగ్గా అర్థమవుతుంది అనేసి నేను చెప్తున్నాను. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఎందులో కూడా బ్లౌజ్ అనేది ఉండదు, ఓన్లీ వితౌట్ బ్లౌజ్. మనకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, ఈ కలర్ ఎంత బాగుందో. అసలు ఈ కలర్ ఇష్టపడని వారే అంటూ ఉండరు. చాలా మందికి అయితే ఈ కలర్ అంటే చాలా ఇష్టం అండి. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది. పళ్ళు కూడా చాలా మంచి డిజైన్ అయితే వచ్చింది. ఎవరికైనా ఈజీగా సూటబుల్ అయ్యే కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ సారీ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది మీకు. ప్రతి సారీలో కూడా పళ్ళు అయితే అవైలబుల్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే not available అండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూడండి, ఎక్కడ కూడా ఏ చిన్న లోపాలు లేకుండా చాలా బాగున్నాయండి సారీస్ మాత్రం. ఇది వచ్చేసి ఎల్లో అండి.
నేనైతే అన్ని ఫోల్డింగ్స్ అన్నీ నేను ఇప్పేస్తున్నానండి, మొత్తం మీకు వీడియోలో క్లియర్గా చూపించడానికి. మళ్ళీ మీరు సారీ ఆర్డర్ చేసుకున్న వారు ఫోల్డింగ్ బాగలేదు అలా ఇలా ఏమనకండి. సారీ మొత్తం ఓపెన్ చేసినప్పుడు ఫోల్డింగ్ అయితే పోతుంది కొంచెం, దయచేసి మీరు అర్థం చేసుకోండి. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఎవ్వరూ అడగొద్దండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అస్సలు ఉండదు. కావాలనుకున్న వారే ఆర్డర్ చేసుకోండి, కోడ్ కోసం రావద్దండి. ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుందండి. కడితే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మీరు డ్రెస్సెస్కైనా లాంగ్ ఫ్రాక్స్కైనా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాటన్ సిల్క్ అండి. ఎవరైనా డ్రెస్సెస్ కోసమైనా దేనికోసమైనా యూజ్ చేసుకోవచ్చు, సారీకైనా యూజ్ సారీ కోసమైనా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే దీనికి వచ్చేసి ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ డ్యామేజ్ అనేది వచ్చిందండి. బార్డర్కు పైన వైపు బార్డర్కు డ్యామేజ్ వచ్చింది. ఇది వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ సారీ అండి. క్యాట్లాగ్ ఐటమ్ అంటే మీకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది. కాకపోతే ఇది మొత్తం డ్యామేజ్ వచ్చింది కాబట్టి జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము. ఎవరైనా కావాలనుకుంటే తీసేసుకోండి. ఇది లోపలికే పోతుంది కాబట్టి మీరు ఇక్కడ ఏదైనా డ్రెస్సెస్ కోసమైనా దేనికోసమైనా మీరు యూజ్ చేసుకున్నప్పుడు ఈ పైన బార్డర్ అనేది మొత్తం తీసేస్తారు కాబట్టి మీకు పైన బార్డర్తో ఏం సంబంధం అనేది ఏమి ఉండదు. కింద బార్డర్ వచ్చేసి చాలా బాగుంది చూడండి. సారీ కూడా చాలా బాగుందండి, మంచి షైనింగ్లో ఉంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కింద చూసినట్టయితే బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. Only only one fifty rupees మాత్రమే. లేట్ చేయకుండా తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి friends. Okay friends, thank you for my watching video. Thank you so much అండి.